Praise Lord. మీ అందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనం. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ఈరోజు మనం అందరం కూడా ఒక అద్భుతమైన పండగగా ఈస్టర్ను జరుపుకుంటున్నాం. ఈస్టర్ని ఎందుకు జరుపుకుంటున్నామంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవ శరీరధారిగా ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి ఆ కలువరి సిలువలో మన ప్రతి పాపము నిమిత్తము అపరాధము నిమిత్తము మరణించి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడిగా మూడో దినాన తిరిగి లేచిన దినాన్ని మనం ఈస్టర్ సండేగా జరుపుకుంటున్నాం. రిజరక్షన్ డే అంటే లేపబడిన దినము. యేసు ప్రభు వారు కలువరి సిలువలో మరణించాడు, ఆయన మరలా తిరిగి లేచాడు. లోకంలో చాలామంది గొప్పవారు, మహానుభావులు అనబడిన వారు, వారందరూ కూడా చనిపోయారు, కానీ తిరిగి లేచిన వారు ఎవరూ లేరు. ఈరోజు క్రైస్తవ విశ్వాసానికి మూలం ఏంటంటే పునరుద్ధానమే. కేవలం యేసుక్రీస్తు వారు సిలువలో మరణించటం వల్ల మనకి ఏ ఉపయోగం లేదు, కానీ ఆయన మరణించి తిరిగి లేచుట ద్వారా మన జీవితంలో ఒక గొప్ప నిరీక్షణ ఆయన కలగజేశాడు. సిలువ మరణానికి ఆధారం అనేది పునరుద్ధానమే. యేసు ప్రభు వారు సిలువ మరణం పొందినట్లుగా యేసు ప్రభు వారి కంటే ముందు కానీ యేసు ప్రభు వారి కంటే తర్వాత కానీ సిలువ మీద చాలామంది మరణించారు. కానీ ఆ మరణం వల్ల మరి ప్రయోజనం కలగలేదు. కానీ ఆ మరణాన్ని జయించి తిరిగి లేచడం ద్వారా ఆ సిలువకు గొప్ప విలువ వచ్చింది. ఈరోజు యేసుక్రీస్తు పునరుద్ధానుడై తిరిగి లేచినందున మన జీవితాల్లో ఒక గొప్ప విశ్వాసము, ఆ విశ్వాసాన్ని బట్టి కలిగే నిరీక్షణ మనకు కలుగుతూ ఉంది. ఆయన పునరుద్ధానుడిగా తిరిగి లేచుట ద్వారా మన జీవితంలో కలిగిన మేలేంటి అంటే మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఒకవేళ ఆయన కేవలం సమాధిలో ఉంచబడితే మన పాపాల్లో మనం అలా నిలిచి ఉండేవాళ్ళం. కానీ ఆయన తిరిగి పునరుద్ధానుడిగా లేచుట ద్వారా మన పాపాలు అన్నీ తొలగించబడి నీతిమంతులుగా తీర్చబడే గొప్ప కృపను పొందాం. నూతనమైన జీవాన్ని పొందుకునే గొప్ప ఆధిక్యతను కూడా మనం కలిగి ఉన్నాం. మనకి మరణాన్ని గురించిన భయం లేకుండా ఒక ధైర్యము కలిగిన ఆత్మను కలిగి ఉండడానికి కారణం యేసయ్య పునరుద్ధానమే. ఎందుకంటే యేసయ్య మరణానికి ఉన్న ముళ్ళుని తీసేశాడు.
ఆది మానవుడు మరి పాపం చేయటం ద్వారా లోకంలోనికి వచ్చిన మరణాన్ని, ఆ మరణ భయం చేత, ఆ మరణ బానిసత్వం చేత భయపడుతున్న ప్రజలందరికీ కూడా ఆ భయం నుంచి విడిపించడానికే యేసుక్రీస్తు వారు తిరిగి పునరుద్ధానుడై లేచాడు. కాబట్టి ఈరోజు క్రైస్తవ బిడ్డలుగా ఆ పునరుద్ధానమే మన విశ్వాసము, ఆ పునరుద్ధానమే మన పాపములకు క్షమాపణ, ఆ పునరుద్ధానమే మనకి నిత్య జీవము, ఆ పునరుద్ధానమే గొప్ప ధైర్యము. ఈరోజు దేవుని బిడ్డలముగా మనం జీవించడానికి కావలసిన గొప్ప విశ్వాసాన్ని ఇచ్చేది ఆ పునరుద్ధానమే. ఎందుకంటే ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు గనక మనము కూడా ఈ లోకంలో మరణించి ఒకవేళ సమాధి చేయబడినప్పటికి కూడా మనము ఆయనతో పాటు లేచి ఆయనతో పాటు శాశ్వత కాలము వరకు ఆయనతోనే జీవిస్తామనే నిరీక్షణను కేవలం ఆయన పునరుద్ధానం ద్వారా పొందుకున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా ఇంకా యేసు ప్రభుని సొంత రక్షకుడిగా గనక అంగీకరించకపోతే ఆనాడు పునరుద్ధానుడై తిరిగి లేచిన యేసు నీ హృదయ ద్వారముల యొద్ద నిలుచొని మరి తడుతూ ఉన్నాడు. నీ హృదయంలోనికి రావాలని ఆశపడుతున్నాడు. నీ హృదయాన్ని గనక ఆయన కొరకు తెరిస్తే ఆయన నీ హృదయంలోకి వస్తాడు. నీ పాపాలు క్షమించబడతాయి. గొప్ప నిశ్చయత కలిగి ధైర్యం కలిగి నువ్వు జీవించగలుగుతావు. జీవితకాలం మట్టుకు కూడా ఆయన తోడుగా ఉంటాడు. అంతేకాదు, మరణం తర్వాత ఆయనతో పాటు సదాకాలం నీవు జీవిస్తావు. కాబట్టి ఒకవేళ రక్షణ పొందిన నీవు జీవితకాలం అంతా కూడా రక్షణను కొనసాగించుకొని ఆయనతో పాటు జీవించగలిగితే ఆ పునరుద్ధాన శక్తి బలంతో నీ జీవితంలో బలమైన గొప్ప కార్యాలు పొందుకుంటావు. కాబట్టి ఆయన పునరుద్ధానం ద్వారా కలిగిన ప్రతి ఆశీర్వాదం ప్రతి బిడ్డ యేసునామంలో పొందుకొనుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు ఎంతమంది ఇంకా రక్షణ లేకుండా ఉన్నారో వారందరూ రక్షణ మారు మనసును పొందడానికి ఈ పునరుద్ధానం ద్వారా నాయన నా తను పొందే మేలును, ఆశీర్వాదాన్ని, జీవాన్ని పొందడానికి సహాయం చేయండి. అదే రీతిగా ప్రభా, రక్షణ పొందిన వారు వారి జీవితంలో ప్రభా నా తండ్రి ఆ రక్షణను జీవితకాలం అంతా కూడా కొనసాగించుకొని నీ నిత్యరాజ్యంలో ఉండే కృపను కూడా అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.